నేను దాంతో గుడికి పోతానని పందెం కట్టి వచ్చిన. మరి వస్తావా?
వస్తా.
నువ్వు వస్తావా?
వస్తా.
బక్కులు, నువ్వు వస్తావా?
వస్తా.
మరి ఇక నేను దాంతో పందెం కట్టా మరి. నేను ఫెయిల్ అయిపోతాడా?
ఏ, పోదాం.
మరి అన్ని జరగాని మనం రాజకుమారిని పిలవాలి.
ఏ, గాయన ఎందుకు?
పిలవాలి.
సందుల సడమియ గాయన ఎందుకవా?
ఆయన ఎందుకని నువ్వు అంటావు? వానికి బండి ఉన్నది మంచిగా. బండి మీద తీసుకుపోతాడు, తీసుకొస్తాడు. ఆ? ఏ మనిషి మగ పురుగా బంగారు పురుగా అన్నట్టు ఉండాలి. ఒక మగ పిల్లగాడు ఉండాలి. వింటానవా? సరే, బండి ముచ్చట సరే గాని ఇంకో ముచ్చట ఏంటంటే, వాడొత్తేనే నేను వస్తా, నేనొస్తే మీరు ఎట్లా వస్తారో వాడొస్తే నేను కూడా గట్టినే వస్తా.
సరే, అయిన దానికి మరి నీ కాడ సెల్లుందా? ఎక్కడున్నాడో ఫోన్ చేయి, మరి ఏమంటాడో.
ఫోన్ చేద్దామా?
చెయ్యి.
అదే మరి వాడు లేని మనకు తెలియదు. ఎక్కడ పెట్టినే చెలో. ఇదే, ఇది.
ఇది వద్దు పైకి.
ఈ పోరం బొక్కోడు చేనేసి చేసినా కానీ ఈ పోరం బొక్కోడు బంచరాయి వస్తాడో రాడో, మరి ఉన్నాడా లేడా, ఏంది కథ? ఈ పిచ్చోడు వస్తాడా రాడా? వాని నేను ఒప్పుకున్నా, మరి వీళ్ళ ముంగట నేను నాదాని అయిపోతా. ఏడున్నావు? బయట ఉన్నావా? ఈ పోరం బొక్కడు వస్తాడు రాడోనే. ఇక గుడికి పోతాను మేము, మరి వస్తావా? జాతర పోతాను అట్లా రారాదు, మేము పోతాను. నేను ఒప్పుకున్న వాళ్ళతోటి నువ్వు రాకుంటే నేను పిచ్చిదాన్ని అయిపోతా, పిచ్చిదాన్ని చేస్తారు నన్ను. ఆ. రా, రా, రేపు పోతాం. ఎక్కడున్నామంటే ఇక్కడ జిన్న చెట్టు కింద మిల్లు కాడ ఉన్నాం మేము. ఆ. 5 నిమిషాలు రావాలి, లేకపోతే తూర్పాన పడతారు, ఉన్న మూడెంటికలు ఊడగొడతారు నాయి. మరి ఇక నువ్వేం చేస్తావో, గెలిపిస్తావో లేకపోతే కింద పడేస్తావో, బాయిల బొందలేస్తావో, చీరలు వేసి వస్తావో మరి.
మూడు కాదు, ఒక్కటి వీక్తా.
ఆ. రా, రా. సరే.
డబ్బులు రమ్మను.
ఆ?
ఆ, పట్టుకరా. కొంచెం దన్నరా, అన్ని చదువుకోవాలి. ఆ, బియ్యం అంటే, ఉప్పు అంటే, పప్పు అంటే అన్ని చదువుకోవాలి కదా, రేపు పొద్దుగాల పోవాలి కదా. ఆ, ఓ కోడి పిల్లలు చూడాలి, ఓ గొర్రె పోతునో, కోడి పిల్లను ఏయో ఒకటి చూడాలి. ఆ, రా. ఎందుకు కంగారు పడతారు? నా బంగారం, నా బంగారం వస్తాడు. కాదు, వాడిని రమ్మన్నాం కదా, వానికి మొన్ననే పెండ్లి అయింది కదా. ఆ? వాని భార్యను కూడా తీసుకొని రమ్మన్నాయి.
ఏమో మరి ఆ పొల్ల కూడా చూస్తుంది. రాని.
చూస్తుంది కదా. అది కూడా కొత్త పిల్ల కదా, అది కూడా చూడాలి కదా తీర్థాలు, శ్రీరంగం. మరి గదే వారిద్దరిని కొత్తగా పెండ్లి అయిన వాళ్ళని తీసుకుపోదాం.
బాగా తీర్థాలు తిరిగొద్దాం.
ఆ, తిరిగొద్దాం బాగానే. అందుకనే పిలిచిందే నేను అందుకు.
పిలిచినాం కదా అవును. దేశంలో లేని తీర్థాలన్నీ తిప్పుకురావాలి.
అన్ని తిప్పుకొద్దాం.
మరి ఏందనుకుంటాను, తిరుగుద్దో తిరగదో మన ఎమ్మడి చూడాలి.
ఏ తిరుగుద్ది, మన ముసలోళ్ళం తిరగంగా ఆ పిల్ల తిరగదా? తిరుగుద్ది.
ఏమో గిన్నె అని రింగ రింగ వస్తే మాత్రం ఊకో.
ఏహే, అట్టేం రాదు. బండి సప్పుడు వస్తాను, విన్నావా? అగో రాయకుమార్ వచ్చిండు. అగ్గ చూడు, అన్న మాట తప్పడు. నేనంటే నీకు నమ్మవు కదా? వచ్చిండు చూడు.
చెప్పేది.
ఇగో, తీర్థం పోతానా అనుకున్నాం మేము. ఇక నిన్ను కూడా పిలవాలి, ఎందుకంటే కొత్తగా పెండ్లి అయింది కదా. ఆ? వాని భార్యను కూడా తీసుకురమ్మంట. మా పోదాం, వాళ్ళిద్దరు మన నలుగురం పోదాం, మంచిగా చూసి వద్దాం అని చెప్పిన. అందుకొరకు నీకు ఫోన్ చేసిన. రేపు నీ భార్యను కూడా తీసుకొని రా, పొద్దుగాల పోదాం.
మంచిగా జరుగుతుందా మరి?
ఆ, సూపర్ గా.
ఎక్కడికి పోయేది, ఎక్కడికి?
ఎక్కడికైతే నీకెందుకురా, నేను గుడి తీసుకుపోయేస్తా, నీకు బాధ లేదు, సరేనా?
మీరు అంత వస్తారా?
వస్తాను.
ఆ.
వస్తాను. ఇక బేబక్క మాట తీయొద్దు కదా.
రానన్నామని కూడా లేబట్టుకొని వస్తాను.
ఎవరు? ఆహా, ఈమె రాదు కదా ఏడికి?
ఆ, ఏడికి రాదు.
ఏడికి పోదా?
అయితే ఖర్చు మొత్తం పైసలు బాగా పెట్టియాలి. ఎన్నడూ ఖర్చు పెట్టలేదు, ఏ దేవుని కాడికి పోలేదు.
ఓ, నవ్వుతాందా?
ఇంకా నవ్వుతాందంటే ఎట్లయినా పెట్టియాలి మరి.
ఎట్లయినా పెడతది.
ఎందుకంటే కొత్తగా పెళ్లి అయిన వాళ్ళు ఇద్దరు వస్తారు కదా, వాళ్ళకి ఇంత అంత పెట్టియాలి. ఊకోను నేను.
ఎన్నడు పెట్టండి ఇప్పుడు
ఆ, ఎన్నడూ పెట్టలేదు కదా, పెళ్లి అయిన పిల్లగాళ్ళకు కూడా పెట్టదా? ఎవడు ఊకుంటాడు?
సరే మరి.
ఆ.
ఎట్లా మరి, ఎట్లా పోదాం? సర్లే మరి, పోదాం. ఆ?
వస్తానయ్యా. నేను వేరే పని మీద ఉన్నా కదా, నువ్వు ఫోన్ చేసే వరకు వచ్చిన.
గదే మరి, నువ్వు వస్తావని నాకు నమ్మకమే, వీళ్ళు నమ్ముతలేరు.
ఇవి ఎట్లా వచ్చినాయి ఇప్పుడు? నువ్వు ఏం వచ్చినారా లేదా?
ఆ సంగతి వాళ్ళకి తెలియదు కదా.
సరే వస్తా, పోదాం. ఎన్ని గంటలకు పోదాం?
రేపా? రేపు 7 గంటలకు పోదాం.
సరే.
పొద్దుగాల నేనా?
ఆ, పొద్దుగానే.
స్నానం చేసి పోవాలా?
ఆ, స్నానం చేసే పోవాలి. అక్కడెక్కడ చేస్తావు?
మంచి చీరలు కట్టుకోవాలా?
ఆ, మంచి చీరలే కట్టుకోవాలి.
సరే మరి.
ఆ, దేవుని కాడికి పోయినప్పుడు మంచి చీరలు కట్టుకో.
ఏడవుతుందా? ఏడన్న కాడ.
ఏడంటే ఏడే. 8 గంటలు అంటావు నువ్వు. ఇట్టనే షికారు చేసి అంటే నీ చికెన్ బట్టి గుంజుకొత్తా. ఆ, ఏమనుకుంటాను మళ్ళా?
ఒర్రకు గాని వస్తా పా, 7ంటికే వస్తా.
మరి గది.
నవ్వు పరస్కానికి అన్నట్టున్నదిలే.
ఆ, నవ్వు పరస్కానికి.
నవ్వుకుంటానే అన్న.
నవ్వుకుంటానావా?
ఆ, నవ్వుకుంటా.
ఆహా. ఈ చెక్కలు కూడా ఉన్నాయా నీ దగ్గర?
సరే, నవ్వుకుంటా.
వామ్మో, అదే అదే.
ఏ అయితే రా, వస్తావా? నా ఏమిటి వస్తావా? ఎట్లా పోతున్నా?
ఇక ఎటున్నది పోయేది, ఇంకేమున్నది?
ఏడుకో వచ్చింది మరి ఈడికి.
మరి ఇక పోవాలి.
చూడు.
పోవాలి, అల్లం బెల్లం నూరుకోద్దా రేపటికి బా.
పోదాం బాగా.
మంచి లేయ్యా.